లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Pan India star Prabhas latest సంచలనం సలార్. కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన సలార్ సినిమాపై అక్షరాల ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఏర్పడ్డాయి. బాహుబలి తర్వాత Prabhas నుంచి ఆశించిన మాస్ మూవీ ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఊర మాస్ అనేలా భారీ యాక్షన్ డ్రామాగా సలార్ తెరకెక్కడంతో ఎప్పుడెప్పుడు థియేటర్లో చూస్తామని 1000 కళ్ళతో సినీ అభిమానులు అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇక advance booking ఓపెన్ చేస్తే book my show app shake అయింది, క్రాష్ అయింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత క్రేజ్ ఉందో. ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్స్లోనే దాదాపు 2 మిలియన్ వ్యూస్ కలెక్ట్ చేయడం విశేషం. 35.25 లక్షల టికెట్లు బుక్ అయ్యాయి. ఇంతవరకు ఏ సినిమాకు ఈ రేంజ్లో అడ్వాన్స్ బుకింగ్స్ జరగలేదు. ఈ రకంగా సలార్ రిలీజ్కు ముందే సంచలనం సృష్టించింది. ఆంధ్రప్రదేశ్లో 13.25 లక్షల టికెట్లు, తెలంగాణలో 6 లక్షల టికెట్లు అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా సేల్ అయ్యాయి. ఇక నార్త్ ఆంధ్రాలో 5.25 లక్షల టికెట్లు, కర్ణాటకలో 3.35 లక్షల టికెట్లు, కేరళలో 1.5 లక్షల టికెట్లు, తమిళనాడులో 1 లక్ష టికెట్లు అడ్వాన్స్ బుకింగ్లో సేల్ అవ్వడం విశేషం. Multiplex chain theatres PVR, INOX, సినీ పోల్స్లో టికెట్ బుకింగ్స్ లెక్కల్లోకి తీసుకోకుండా వేసిన లెక్కల్లోనే ఈ రేంజ్లో advance booking జరగడం నిజంగా రికార్డ్ అని చెప్పొచ్చు. ఈ సినిమాకు ఉన్న క్రేజ్ చూస్తుంటే ఫస్ట్ డే 150 కోట్లు కాదు 200 కోట్లు కలెక్ట్ చేయడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తోంది. టాక్తో సంబంధం లేకుండా Prabhas క్రేజ్తో ఈ రేంజ్లో అడ్వాన్స్ బుకింగ్స్ జరిగింది. ఇక సలార్కు సక్సెస్ టాక్ వస్తే ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర అన్ని రికార్డులు బద్దలైపోయి సరికొత్త రికార్డుతో చరిత్ర సృష్టించడం ఖాయం.